Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో అనంతం వైపు అందులోని అనుబంధం ఒకటిలో గల అంశాలను ఈ వీడియోలో చదువుకుందాం. అనుబంధం ఒకటి. సృష్టి జరగక ముందు కేవలం పరమాత్మ మాత్రమే ఉన్నటువంటి సమయంలో కాలం అనే ప్రశ్న ఉదయించలేదు. సృష్టిని గురించిన ఆలోచన మూలాధారంలో పుట్టినప్పుడు అది ఏమీ లేకుండా పూర్తిగా స్వచ్ఛంగా ఉండేది. అది ముందుకు కొనసాగి చలన ప్రభావం వల్ల శక్తిగా మార్పు చెందగా దాని ప్రవృత్తి చర్య దిశగా మళ్ళింది. అయితే ఆ చర్య కోసం సహజంగానే దానికి కార్యరంగం లేదా ఆధారం కావాలి. మొట్టమొదటి భావనకి ఆ ఫలితంగా కలిగిన అస్తిత్వానికి మధ్య, అంటే కారణానికి కార్యానికి మధ్య గల స్వల్ప విరామం అనేది అప్పటికే ఉన్నది. దీనిని సముచితంగా కాలం లేక వ్యవధి అని అనవచ్చు. ఇది దాని కార్య నిమిత్తం ఒక కార్యరంగంగా పనిచేసింది. ఈ విధంగా శక్తిలో కలసిపోయిన కాలం సృష్టి వైపుగా తదుపరి కార్యార్థమై శక్తిగా మార్పు చెందింది.
ఒక సాధారణ నియమంగా ఒక ఆలోచన లోతైన ఆలోచనగా మారినప్పుడు ఒక విరామం లాంటి దానిని కలుగజేస్తుంది. ఆ విరామానికి అపారమైన శక్తి ఉంటుంది. ఇది సాధారణ నియమం. కేంద్రం విషయంలో లోతు అన్న ప్రశ్నే ఉదయించదు. ఎందుకంటే అక్కడ పూర్తిగా ఒకే విధంగా ఉంటుంది. మనస్సు యొక్క ప్రత్యక్ష చర్య అయినట్టి ఆ శక్తి యొక్క వేగాన్ని గురించిన భావన కూడా అక్కడ ఉండదు. ఎందుకంటే కేంద్రం లేదా పరబ్రహ్మం సంపూర్ణం అయినప్పటికీ దానికి మనస్సు లేదు. ఈ విధంగా ఆలోచనకు చర్యకు మధ్య ఏదైతే ఉందో అది శక్తే. దీనినే కాలం అంటాం. అదే శక్తిని మన వంతుగా కాకపోతే మన పరిమితమైన సామర్థ్యాన్ని బట్టి మనం కూడా కలిగి ఉన్నాం. ఈ శక్తిని మనం వినియోగించుకోవాలంటే సర్వము సంపూర్ణము అయిన కేంద్రపు మహాశక్తితో దీనిని లయం చేయాలి. ఈ ప్రపంచంలో ఈ మహాశక్తికి దీటైన శక్తి ఏదీ లేదు. ఎంతో శక్తివంతమైన ఆధునిక విజ్ఞాన శాస్త్రపు బాంబులు కూడా దీనికి సాటిరావు. దాని పూర్తి ప్రాముఖ్యతను ఆధునిక శాస్త్రం ఇంకా గ్రహించనట్లు లేదు. ఒకవేళ అది గ్రహించినా ఆ శక్తిని వినాశకర ఉద్దేశాలకే వినియోగించి ఉండేది. అయితే ఈ శక్తిని బలమైన సంకల్ప శక్తిని ఉపయోగించి భూమి మీదకు తీసుకువచ్చి పనికి వినియోగించుకోవచ్చు. ఆధ్యాత్మికతలో అతి ఉన్నత స్థాయికి చేరిన యోగి ఈ శక్తిని కలిగి ఉంటాడు. దాని ఎరుక అతనికి ఉండవచ్చు, ఉండకపోవచ్చు. నా దృష్టిలో వాస్తవానికి అన్ని శక్తులకు మూలం అయిన ఈ మహాశక్తి యొక్క పూర్తి జ్ఞానం లేనిదే భౌతిక శాస్త్రం సంపూర్ణమైనట్లుగా చెప్పలేం. Thank you master. ధన్యవాదములు.